ఇంత వరస్ట్ అంటే వరస్ట్ కంటెస్టెంట్ Biggbossలో నిజంగా అంటే ఇప్పటికీ ఎన్ని రోజులు అవుతుంది కంటెంట్ లేదు అసలు. Biggbossకి బజ్జు కూడా లేకుంది. ఎవరి వలన? కేవలం ఈ గేమర్స్ వల్లనే. అసలు ఈసారి Biggbossలో ఏ కంటెస్టెంట్ కూడా ఒక ఇంట్రెస్ట్గా గేమ్ ఆడటమే లేదు. మీ గేమ్ అస్సలు నచ్చటమే లేదు. కొంచెం శ్రీజ అట్లా ఇట్లా అల్లరి అల్లరి చేస్తుంది. ఇంకా ఎవరు ఇంకా అల్లరి అంటే మాస్క్ మ్యాన్ హరీష్ కొంచెం అల్లరి చేస్తున్నాడు, మనీష్ అంతంతనే. ఇంకా ఎవరు అసలు గేమ్ అంటే గేమ్ ప్లాన్. హాయ్ నమస్తే guys, welcome back to style mama YouTube channel. కొత్త మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Biggboss గురించి ఖచ్చితంగా ప్రతి అప్డేట్ తీసుకొని వస్తూనే ఉంటా. నెక్స్ట్ సెలబ్రిటీ ఎవరు ఎంట్రీ ఇస్తున్నారు Biggboss లేక అనేది అయితే చాలా చాలా అందరూ ఎదురు చూస్తున్నారు. కానీ Biggboss ఈసారి అసలు ఎవరు గేమ్ ఆడటనే లేదు. అసలు సింగర్స్, ఇద్దరు సింగర్స్ ఉన్నారు, ఏం గేమ్ ఆడుతున్నారు? ఇంకా సృష్టి అయితే కొంచెం డ్యాన్సులతో ఎంజాయ్ చేసి కొంచెం కంటెంట్. ఆ గుడ్డు గురించి అయితే సంజన అసలు ఆ గుడ్డు గోల ఏందిరా బాబు, గుడ్డు మరి గుడ్డు గురించి అచ్చి అసలు కంటెంట్ కొంచెం సమాజానికి ఒక కంటెంట్ ఇవ్వండి. ఒక కంటెంట్ మీరు లోపలికి వెళ్ళారు మీ గురించి అవి ఇవి కొన్ని విషయాలు కొంచెం మంచి మంచి ట్వీట్స్ కొంచెం. Biggboss మేము మీకు సుమారుగా వారానికి వచ్చేసి ఒక 1 వీక్ వచ్చేసి 10 lakhs ఖర్చు పెడుతుంది. ఇంతమందికి 10 lakhs ఖర్చు పెడితే ఎట్లాంటి కంటెంట్ ఇవ్వాలి చెప్పు? నువ్వు బయట చేసుకునేది నీకు రెండంతల ఇన్కమ్ Biggboss, మూడంతల ఇన్కమ్ Biggboss ఇస్తున్నప్పుడు నువ్వు గేమ్ ఎట్లా ఆడాలి? లేక లేక ఇంత మంచి ఆపర్చునిటీ వచ్చినప్పుడు మీరు ఎట్లా సెలబ్రిటీస్ అట్లా రెచ్చిపోవాలి. కంటెంట్ ఇస్తుంటే నా అలాంటి వాళ్ళు అరే ఏందిరా బాబు ఇట్లున్నదా ఇట్లున్నదా అని ఫీల్ కావాలి. ఆ ఫీలింగే రాణిస్తలేరు అసలు. మీరు ఎవ్వరు అసలు, మీరు కనీసం మీ గురించి అసలు ఏం అర్థం కూడా అవ్వట్లేదు. ఆ కంటెంట్ ఏం నచ్చలే. ప్లీజ్ మీరు ఇంకా స్టార్ట్ చేయండి గేమ్. Biggboss మీరు గేమ్ ఆడిపిస్తున్నా ఆ గేమే కాకుండా మీరు ఇంకా వేరే విధంగా కొత్త కొత్త విధంగా కొత్త కంటెంట్లు గేమ్ ఇచ్చినప్పుడు ఓన్లీ గేమ్ ఆడి కాదు, ఒక లొల్లి చేయడం కాదు. ఆ గేమ్కి ఒక కంటెంట్ క్రియేట్ చేసి ఆ కంటెంట్ నుంచి మీరు ఒక మంచి Biggbossకి మంచి హైప్ ఇవ్వండి. ఇది it's a Biggboss అంటే. మీరు ఒక పిచ్చి పిచ్చిగా ఆడేసి ఆడేసి నమ్మ వెళ్ళిపోతున్నాం. ఆ గేమ్ గురించి కొట్లాడతాం కాదు, గేమ్ కొట్లాడుతూ ప్లస్ నీ కంటెంట్ నీ లైఫ్ స్టోరీ లేదంటే ఏదో ఒకటి అరే సంథింగ్ is తీసుకొని రారా భయ్. నువ్వు తీసుకురాకుండా నువ్వు చూడాలన్న ఫీల్ ఎడగలుగుతావు. నువ్వైనా కూడా అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ అందరికీ చెప్తున్నా, ఎవ్రీ వన్ మీరు కంటెంట్ ఇస్తేనే చూడాలన్న ఫీల్ కలుగుతుంది. మీ కంటెంట్ లేకుంటే మీ వలన నెక్స్ట్ సీజన్లు కూడా పడిపోతాయి. బరాబర్ చెప్తున్నా. ఇప్పటికీ అగ్ని పరీక్ష ద్వారా చాలా లాస్ Biggbossకి. Biggbossకి ఎంత లాస్ అంటే అంత లాస్ అగ్ని పరీక్షతో. కామన్ మ్యాన్స్ కోసమే అంత ఇచ్చింది. అలాంటి కామన్ మ్యాన్స్ మీరు 5-6 మంది ఉన్నారు. మీరు వాళ్ళంటే సెలబ్రిటీస్, వాళ్ళు ఏమైనా మాట్లాడినా పడొచ్చు గీడొచ్చు, కానీ మీరు కామన్ మ్యాన్స్ కాబట్టి దన్న దన్న వచ్చిన ఛాన్స్ని పట్ట పట్ట కొట్టేసి ధూమ్ ధామ్ లేపి దుమ్ము దులిపేస్తే మనకైతే మస్తు ఉంటుంది అనిపిస్తుంది. మీరు ఇప్పటి నుంచి అయినా గేమ్ మంచిగా ఆడితే బాగుంటుంది. ఇంక ఎంతకు మించి ఇంకా నేనేం చెప్పాను. నా పేరు స్టైల్ మామ అని యూట్యూబ్లో కొట్టిన, ఇన్స్టాగ్రామ్లో కొట్టినా నేను వస్తాను. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం కొత్త కొత్త కంటెంట్ తోటి. నేను కూడా మీ ముందుకి మంచి విషయాలు వెళ్ళి గేమ్ ఆడే ఆ గేమ్ గురించి మీకు తెలియజేస్తా. Sreeja is a content is a very good. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బాయ్ గైస్ అందరికీ, thank you.